హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, సండే ఫుల్ వ్లాగ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మా అమ్మ ఏమేం కర్రీస్ చేసిందో, ఏం టిఫిన్ చేసిందో ఈ వీడియోలోనైతే చూసేద్దాము. ఇవి చూసారా, కస్టర్డ్ యాపిల్స్, సీతాఫలాలు అనమాట. ఈ సీజన్లో మేము ఫస్ట్ టైం అయితే తింటున్నాము. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదివరకు తోటల్లో అక్కడక్కడ ఉండేవన్నమాట, ఇంటివైపే మాకు బాగా దొరికాయి. ఇప్పుడు ఏంటంటే ఇంకా పొలాల్లో అవన్నీ తీసేసి ఇంకా ఇల్లులో కట్టేస్తున్నారు కాబట్టి మనకి ఇవి దొరకడం చాలా కష్టమైపోతుంది. ఇంకా మార్కెట్లో అయితే చాలా అంటే చాలా కాస్ట్ చెప్తున్నారు. చాలా వరకు ఎక్కడ దొరకట్లేదు, ఇంకెక్కడో ఒక చోట దొరుకుతుంటే ఇంకా మా తమ్ముడు అయితే తీసుకొచ్చాడు. ఇదిగోండి, ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. మా అమ్మ గారెలు వేస్తుంది, పక్కన ఇంకా ఇడ్లీ మా నాన్నగారికి, ఇంకా చిన్నపిల్లలు మా తమ్ముడు వాళ్ళ బాబు, ఇంకా మా హనీ బాబు, ఇట్లా చిన్నపిల్లలకి ఇడ్లీ పెడితే బాగుంటుంది, ఆయిల్ ఫుడ్ ఎందుకని చెప్పేసి అయితే వాళ్ళకి ఇంకా ఇడ్లీ పెట్టింది. మాకైతే గారెలు వేస్తుంది అనమాట. ఎవరైతే తింటే ఇంకా అదే తింటారు. చూసారా, ఇంకా కవర్ మీద అయితే ఇట్లా వేసేసి వేస్తుంది. గారెలు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. అట్లాగే ఇడ్లీ కూడా చాలా బాగుంది. ఇంకా 2 డేస్కి ఒకసారి అయితే పడుతుంది అనమాట పిండ్లు అవి. ఇదైతే గారె పిండి అయితే ఇంకా నైట్ పట్టేసి మార్నింగ్ అల్లం, ఇది పచ్చిమిరపకాయ పేస్ట్ ఇవన్నీ కలిపేసేసి మిక్స్ చేసి అయితే వేస్తుంది. మా హనీ బాబు ఒకవేళ తినాలి అనుకుంటే ఇవి పచ్చిమిరపకాయ పేస్ట్ ఇవి అయితే కలపదనమాట. ఇంకా మంట అయితే తినడని చెప్పేసి తనకి సపరేట్గా అయితే తీస్తుంది. చూసారా ఎలా పొంగుతున్నాయో గారెలు. గారెలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు. గారెలకి ఇంకా చికెన్ కర్రీ గ్రేవీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చడి, కొబ్బరి పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఇంకా మనిషికి ఒక 3 తింటే కడుపు నిండిపోతుంది. చాలా పెద్దగా వేస్తుంది మా అమ్మ అయితే. ఇవి అయితే ఆయిల్ అయితే పీల్చవు. తీసి ఒక ప్లేట్లో అయితే ఫస్ట్ పెట్టేసుకొని తర్వాత టిష్యూ పేపర్స్ మీద వేసామనుకోండి, ఏమన్నా ఒకవేళ ఉంటే అది కూడా పోతుంది అన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇలా టిష్యూ పేపర్స్ వేసామనుకోండి, ఒకవేళ ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట.
అంటే ఆయిల్ అంటే ఇష్టపడిన వాళ్ళు అనమాట. ఫ్రెండ్స్ చూసారా, గారెలు అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినాయి. ఫస్ట్ అయితే ఇడ్లీ ఉడికేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా మా హనీ బాబుకు కూడా గారెలు అయితే పెట్టాను. తనైతే తిన్నాడనమాట. ఇంక ఇడ్లీ పెడతానంటే వద్దన్నాడు. ఇవి ఉట్టిగా మామూలుగా తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటాయి. ఏమన్నా కాంబినేషన్లో చట్నీ కానీ చికెన్ కానీ వీటితో తిన్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ అయితే పల్లీ చట్నీ అయితే చేసింది. దీనిలోకి టమాటా చట్నీ కూడా మిక్స్ చేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇంక రోజు మా కారపొడి, టమాటా చట్నీ, పల్లీ చట్నీ అయితే ఇంకా ప్రతిరోజు అయితే ఇంట్లో చేస్తారు బ్రేక్ఫాస్ట్కి. దీనిలోకి ఇంకా టమాటా పచ్చడి యాడ్ చేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోండి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే చికెన్ అయితే చేశారనమాట. చికెన్ ఫ్రై ఇంకా చికెన్ గ్రేవీ కర్రీ చేశారు. ఇంతే ఫ్రెండ్స్.